పొద్దు నుంచి వస్తాను.
లే ఇప్పుడేలే.
ఎందుకట్లా?
పొద్దు కూడా వచ్చింది.
హాయ్ చెప్పండి అందరూ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
Hi friends.
Hi friends.
అత్తమ్మ అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇంతకు ముందే. ఇక మధ్యాహ్నం ఎక్కింది అనమాట బస్సు. ఇక మినిమం ఆరు గంటల జర్నీ అనమాట. అసలు తక్కువ దూరం ఉండదు మా ఊరైతే. మా అబ్బాయి అవతల గూడూరు అనమాట. అక్కడ నుంచి అయితే రావాలి కాబట్టి ఇగో పొద్దున ఎక్కితే మధ్యాహ్నం సాయంత్రం అయింది ఇప్పుడు.
పొద్దుస్తానమ్మా.
ఇంకెట్లా చలి కాకముందే తొందరనే వచ్చింది.
ఏంటిది ఇది?
ఏడు బుక్కలు తాగాలి ఎక్కింది కదా పోతుంది కదా.
ఇక వచ్చేటప్పుడు అయితే ఇక మా ఇంటి దగ్గర ఉన్నాయి అన్ని పూలు అవి ఇవన్నీ అయితే పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్.
ఏమన్నా
ఇక ఏంటి ఎక్కిళ్ళు వచ్చినప్పుడు ఏడు గుట్కలు నీళ్ళు తాగాలా?
అయితే పోతాయి అట.
ఇక వీళ్ళ పోయి అమ్మ ఇంటికాడైతే బంతి పూలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక బా
దేని దానికి పెట్టావు మంచిగా ఒకటి.
ఏమేమి ఉన్నాయి ఇలా?
తెల్ల పూలును
గులాబీ పూలు, గోరంట పూలు ఇది.
గోరింట పూలట, మందార పూలట.
అరటి చెట్టు నాటుకుందా అమ్మా? అరటి చెట్టు నాటుకుందా?
ఇగోది ఇంత ఎత్తు అయింది,
పెద్దోడైతే అయిందా?
పెద్ద ఎత్తు అయింది.
ఏంటి
ఇది గోగు పువ్వు ఫ్రెండ్స్.
ఇవాళ పోయి
ఇది ఇంక చూడండి, మేమైతే చిన్నప్పుడు బాగా తినేదన్నమాట.
ఇదేంటి?
మస్తు ఉంటుంది. దీన్ని ఏం చేస్తారు అత్తమ్మ?
పచ్చడి చేస్తారు, మస్తు ఉంటుంది.
పచ్చడి చేసుకోవచ్చా?
పచ్చడి చేస్తారు, మస్తు ఉంటుంది.
ఏందే మస్తు ఉంటుంది.
బాగుంటుందమ్మా, మంచిగా ఉంటుంది.
గోంగూర కూడా తెచ్చిందనమాట, తెమ్మన్నా నేనే గోంగూరను గోగు పువ్వు. ఇంటి దగ్గర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకో సంక్రాంతికి పోతా నేను, సంక్రాంతి పోయినప్పుడు చూపెడతా సరేనా. మా ఇల్లు నాకు ఇప్పుడు ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు కాబట్టి అందరికీ చూపెడతా మా ఇల్లు, ఓకేనా?
బచ్చల కూర ఇలా ఒత్తి ఒత్తి పెట్టిన
ఏందది?
ఏంది ఇది?
బచ్చల కూర లేదు, ఇదే గిల్లుకొచ్చిన కొద్దిగా అంత ఉంటే
వామ్మ.
మామూలు చిన్న కవర్లు, వేరే కవర్లు లేవా?
లేవు. ఇది దొరికింది కొంచెం, ఈ పప్పులన్నీ వేసుకోవచ్చు అని ఇది తెచ్చిన.
పప్పు చేసుకోవచ్చు, పచ్చడైనా చేసుకోవచ్చు, మంచిగా.
అది పచ్చడి పనికొస్తుంది, ఒక్కరికి కూడా సరిపోదు.
మొయ్యి గ్యారెలు తింటూనే ఉన్నావు అనే రిచ్. గ్యారెలు అయితే చేసుకొని వచ్చింది ఫ్రెండ్స్ అత్తమ్మ. పెసరపప్పు గ్యారెలు
తీ అట.
పెసరపప్పు కొద్దిగా ఉప్పు ఎక్కువైంది, మంచిగా కలివాకు ఇంత వేసిన మంచిగా చేసినా కానీ ఉప్పు సరింది.
కొంచెం ఎక్కువైంది మళ్ళీ.
కలివా దంచినప్పుడు కొంచెం వేసిన ఉప్పు.
మొత్తం ఇదేనా ఇక కింద ఇదంతా గోంగూర ఉందా?
ఏంది అవి అన్నీ కలిపి అల్లు వేసిన పువ్వు
గోంగూర గోగు పువ్వు. ఇదేంది
తోటకూర
కోసి పట్టుకొని వచ్చినావు అత్తమ్మ?
కోసి కడిగి పెట్టిన.
తోటకూర ఫ్రెండ్స్. ఇక ఇక ఇప్పుడైతే వండుతా అనమాట. కడిగి కోసి పట్టుకొని వచ్చింది అనమాట. ఇప్పుడు వండాలి ఇదే కూర ఇక మా ఇంట్లో ఇప్పుడు.
ఏంటిది?
ఏమోనే
చిన్నగా గోర్లు
నాకు రావట్లేగా,
ఇది ఉంటుందమ్మా.
ఇటు నుంచి తీయాలి, ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ.
జారుతుంది. ఓకే ఓకే రైట్.
ఇలా
ఆహా, పచ్చడా,
ఏం పచ్చడి?
చింతపండు పచ్చడా. ఆహా, పల్లీలును
పల్లీలు, టమాటా, చింతపండు కారపొడి వేసి చేసిన.
పల్లీలు టమాటా, ఆహా, ఎండుమిర్చి కారం వేసి చేసింది ఫ్రెండ్స్.
అంతే.
పల్లీలను ఇంకేంది అత్తమ్మ, టమాటాలు.
పల్లీలు, టమాటాలు, చింతపండు.
ఓకే, ఈ మూడు వేసి చేస్తే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటుంది అనమాట.
ఏంది?
పప్పు
పెసరపప్పు అమ్మ ఇదా?
అది అట్నే ఉంటుంది. ఈ రెండు పీక్కొచ్చిన.
చెప్పత్తమ్మా, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి. పప్పు ఇలా ఎందుకు ఉంటుంది అనేసి అడుగుతారనమాట.
ఎందుకు ఉంటుంది అంటే ఇది మనం పప్పు ఇసిరినాక పసుపు నూనె మంచిగా పట్టియాలి పప్పుకు.
పొట్టు పప్పుకి
ఆ పొట్టు పప్పుకు పట్టించినాక కొన్ని రోజులు బాక్సులో పోసి పెట్టుకొని తర్వాతకి ఎండబెట్టాలి. రెండు మూడు సార్లు ఎండబెట్టి మంచిగా పొడి పెడితే ఇగో ఇట్లా ఇగో ఇట్లా వస్తుంది. అలా వస్తుంది ఇట్లా రో రోల్లోనే అవు ఇట్లా
ఇంటికాడైతే ఇక రోలు రోలు రోళ్ళనే కదా పోటు పెట్టింది. రోళ్ళ పోటు పెట్టి పొట్టు లేకుండా అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా అయితే చేసిందో. ఇగో మా ఇంట్లో నేను పొట్టు పప్పు మొన్న ఎండపోసిన చూసిర్రా, అగో అట్లున్న పప్పుని ఇట్లా చేసింది అనమాట.
పొట్టు పోతుంది.
అందులో పెట్టిన నేను.
ఇక ఆ పప్పు ఇక చేయరాదు నీకు కానీ ఇగో ఇది చేసుకొని ఇక చెయ్యి.
అయితే ఈ పప్పు అయితే నేను తీసుకుంటాను. ఈ పప్పు నేను తీసుకొని పొట్టు పప్పు అయితే అత్తమ్మకి ఇస్తా. మళ్ళీ పోయినప్పుడు మళ్ళా
మళ్ళీ ఇట్లా ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది.
ఏమంటారు పోటు వేసుకొని
మళ్ళీ పసుపు నూనె పట్టించి దాన్ని ఎండబెట్టి పొడి పెడితే ఇట్లా అయిద్ది ఆ పప్పు కూడా.
అదే అదే.
అట్లా
ఇక కాకరకాయలు చూడండి ఫ్రెండ్స్, ఇంటికాడ ఉన్న తీగలు ఉన్నాయి మంచిగానే. మొన్న వండిందట, ఇక గిన్నె అట్లా వెళ్తే ఇవి పట్టుకొని వచ్చిందనమాట. ఇక ఇంట్లో అయితే నేను మొన్న వండిన కదా ఫ్రెండ్స్, ఇక ఇక ఇంట్లో అయితే వెళ్ళవన్నమాట. ఇక అవి అయితే ఏదో ఒక కూరలు అయితే వేసి కలికూర అయితే వండుతా అనమాట.
జొన్న రొట్టెలు చేయలే అమ్మ ఈసారి చేసుకురాలే.
అవి చేసుకొని పట్టుకురావద్దట.
చేయలే. అవునా?
ఆ నాయకు పిల్లి బాపమ్మ వద్దన్నది, అత్తమ్మున్ను బాపమ్మ పచ్చగూరును పచ్చ రొట్టె పట్టుకుపోవద్దట.
ఆహా, చేసుకుని. ఆహా, పచ్చకూర. మరి ఇది అదే కదా తోటకూర.
రొట్టె ఉన్ను కూర తేవద్దట,
ఆహా, అట్లనా?
ఏందో అని
ఏదో ఆశపడితే.
ఆహా, అయితే ఇదైతే జొన్న
ఇక
జొన్న పిండి
పిండి ఫ్రెండ్స్. ఇది ఇగో చేయడానికి అయితే ఇగో నేను ఎప్పుడైనా ఇంతకుముందు చేయితోటి చేసినాను, వీడియో కూడా ఉంటుంది చూడండి.
డబ్బ తెచ్చి
ఇదేమో ఇలా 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 అంటారట.
డబ్బతోటి తొందరగా మంచిగా అయింది పట్టుకుంటారు.
ఆ డబ్బు అయితే పట్టుకొని వచ్చింది, ఇబ్బంది పడుతుందని అంత దూరం నుంచి ఇట్లు వీటన్నిటితో పాటు. మంచిగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్, నున్నగా వస్తుంది రొట్టె అయితే మస్తు ఉంటుంది అనమాట. ఇక ఇదైతే
మనం చేయితోటి చేస్తే ఇక లేట్ అయింది కదా, దీంతో తొందరగా చేస్తే మళ్ళీ రొట్టె కూడా సాగుగా
అవును
మన
మంచిగా
అవును
సబ్స్క్రైబర్ బుక్కే రవి వాళ్ళ వాళ్ళని రమ్మంటే వచ్చి మంచిగా చేసి వెళ్ళిపోతారు.
రొట్టె. ఓ కవర్ కూడా తెచ్చింది ఫ్రెండ్స్. ఇక నేను చూడనే చూడట్లే, అది ఇంట్లో కవర్ అనుకుంటాను నేను ఇందాకటి నుంచి.
రొట్టె చేసేదని.
ఉంది అత్తమ్మ కవర్ కూడా ఉంది. నేను ఇంతకుముందు చేసిన, అప్పుడెప్పుడో చేసిన.
అదే అదే ఉన్నదో లేదా అని అలా పట్టుకొచ్చిన అన్ని.
ఇక ఉంది కవర్ కూడా ఉందిలే, అయినా ఉంటుంది లేదు అది ఎప్పటిదో. ఇంతకుముందు అయితే చేసిన ఫ్రెండ్స్, అవి అయితే చూడండి నేను ఎట్లా చేసిన రొట్టెలు అనేది చూడండి వాళ్ళు ఎవరైనా ఉంటే.
ఇంకేంటంటే ఇంకో పెద్ద కవర్ ఉన్నది, ఏముందో చూద్దాం ఇలా.
గులాబీ పువ్వు పెట్టుకున్నావా ఎర్రది?
ఇగో పెట్టింది, తెచ్చి పెట్టింది. గులాబీ పూలు అయితే పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇంటికాడ చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట. తెల్ల గులాబీ, ఎర్ర గులాబీ, పింక్ ఇవన్నీ ఉంటాయి.
ఇంకో
పట్టుకొని వచ్చి పిల్లలు తలా ఒకటైతే పెట్టుకున్నాం మేము.
చామండి.
కరివేపాకు ఏమో అనుకుంటున్నారా, కరివేపాకు అన్నమాట.
ఇది కొద్దిగానే ఉంటే తెచ్చినాయి.
మన ఇంట్లో చెట్టుదేనమ్మా?
లేదు, పక్కన వాళ్ళ చెట్టు తెచ్చిన.
కాదు కాదు, పక్కన వాళ్ళది. ఇంట్లో కూడా అక్కడ కొంచెమే, అంటే కొద్దిగా చిన్నదే ఉంది ఫ్రెండ్స్ ఇంట్లో కూడా చెట్టు. ఇక దానికైతే ఎక్కువ లేదని దొరకదు.
ఈడ దొరకదు కదా అని ఇక పక్కన ఇంట్లో వాళ్ళ చెట్టు తెంపుకొచ్చిన దగ్గర.
ఇక ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్ మంచిగా. ఇవన్నీ అయితే ఇట్లా రిక్కలు రిక్కలు దూసి అందులో పెట్టాలి, డబ్బాలో పెడితే ఫ్రెష్గా ఉంటుంది ఇంకా.
సర్లే ఇక అన్నీ చదువుకోండి.
ఇక వీటి వరకు అయితే ఇదనమాట. ఇక అత్తమ్మ అయితే రొట్టె చేస్తా అన్నది. ఇక జర్నీ చేసి వచ్చి జర్నీ చేసి వచ్చి ఏం చేస్తా అత్తమ్మ ఇప్పుడు ఏం వద్దులే అని అంటే సర్లే అన్నది. ఇక తోటకూర అయితే వండుతా, ఇక అన్నం వండుతా ఇప్పుడైతే. ఇక ఏదైనా ఉంటే రేపు అనమాట ప్లానింగ్. రేపైతే హాస్పిటల్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక వీడియోలో కూడా చెప్తున్నాను, హాస్పిటల్ అయితే వెళ్ళేది ఉంది. మా ఆయననైతే హాస్పిటల్లో చూపెట్టాలి. ఏది ఏమైనా కూడా షార్ట్ వీడియోస్ అయితే అందియగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగు. బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
Bye friends.
Bye friends. Bye friends. Bye friends. Hi friends. Mummy water.